8 బహుమతులు కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరుల కేవలంలో శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, కొమరం భీం కాలభైరవ జత 4287 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి 30 సెకండ్లు ఉండగానే మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతిని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి, ఎస్కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా, అంజీ సాంబా జత 4234 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3717 అడుగుల
గౌరవనీయులు శేఖర్ గారు ఎక్కడున్నా డయాస్ దగ్గర రావాలి. గౌరవనీయులు పెద్దలు శేఖర్ గారు,
3717 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.
అబ్బాయి బండిలో ఒక మాట, శేఖర్ గారు దయచేసి డయాస్ దగ్గర రావాలి.
నాలుగవ బహుమతిని
అన్నా శేఖర్ గారు,
శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎస్ఆర్ బోస్ ఉమారెడ్డి శ్రీవల్లి గారు, గంగన్నపాలెం, మండలపురం మండలం, ప్రకాశం జిల్లా, అగ్ని గరుడ జత 3700 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని. ఐదవ బహుమతిని శ్రీ పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దాల ముప్పాల బజరంగి శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో లాయర్ కృష్ణ గారు, దర్గా మండలం, ప్రకాశం జిల్లా, కృష్ణుడు ఆ జత 3600 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరవ బహుమతిని అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారి జత 3419 అడుగుల
సెక్యూరిటీ వారు ఎక్కడున్నా కోర్టులోకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
3419 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ బహుమతిని వ్యాపక్తులు శ్రీకాంత్ చౌదరి గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా,
గౌరవ
కొండమడుగుల జోషి విగా రెడ్డి గారు, అల్లావారి తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వద్ద 3399 అడుగుల 6 అంగుళముల దూరానికి ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ బహుమతిని పిఎస్సి హాస్పిటల్స్ రూపిణిగుంట్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారి జత 3014 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. సత్కారం నిర్వాహకుల తరఫున గౌరవనీయులు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారికి వారి యొక్క
ఏ హనుమంతు రా,
కుమార్తె
రాండి అమ్మా, మీరు కూడా అందరూ
శరదిత్తి స్వీట్స్ క్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ క్లాప్స్ కొట్టాలి ఒకసారి గట్టిగా.
దా. ఏమరి రా, నువ్వు కూడా రారా, ఈడు ఒలుబరు రా. మరి ఆడ కూర్చుంటా నుంచోరంటే అందరూ పిలవండి అంటే మొత్తం అబ్బాయి స్టేజ్ కూడా వచ్చేటిది వెనక పోయి.
వస్తున్నారా?
అబ్బాయి అందరూ వచ్చాడు తీయమ్మా.
రాబోయే రోజుల్లో కూడా అన్ని పోటీల్లో కూడా పాల్గొని మంచి బహుమతులు సాధించాలని కమిటీ వారు ఆకాంక్షిస్తూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ టానిక్ మోరంపూడి విద్యాసాగర్ గారు హైదరాబాద్ వారు బహుకరిస్తున్నారు.
వాడి టైం అయింది, నువ్వు దేనికి అయింది అబ్బాయి చిన్నాడు కూడా ఒకటి మాట్లాడు రాజప్పటి.
సుబ్బారెడ్డి
నీ నెంబర్ లేదంటే 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయిందంట కలిసి శేఖరు.
గరికపాటి శ్రీధర్ గారు పులిపాక మూడో ప్రైజ్ అన్న. మూడో ప్రైజ్ వచ్చేసి 55, 40, 35,000.
మాట్లాడతానంటే నువ్వు చేసా, నువ్వేం ఎత్తలేదు, వెళ్ళిపోయాడు. నెంబర్ ఇచ్చాను, నేను ఫీడ్ చేసుకో.